20 నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరికీ కష్టాలు, కరెంటు కష్టాలు, నీళ్ల కష్టాలు, తాగడానికి నీళ్ల ట్యాంకులు కట్టించి నల్లలు ఫిట్ చేసి ఇచ్చినాం. గది కనీసం మెయింటైన్ చేయలేకపోతున్నారు. తాగడానికి నీళ్లు కూడా బురద బురద మొత్తం ఉండి ఉండి నీళ్ళు వస్తుంది. అంటే క్లోరినేషన్ కూడా చేస్తారు. వెళ్ళిపోయిన ఎక్కడోళ్ళు అక్కడ మిషన్ భగీరథ నుంచి పాతలను తీసేసేయాలని కచ్చ కడితే వాళ్ళు వెళ్ళిపోయినారు. కొత్తలకు అవగాహన లేదు, దానిలో కనీసం క్లోరిన్ కలిపేటం లేరు. అది ఎంతమంది రోగాలు చచ్చిపోతే తెలియదు. ఇలా రైతులు చూడండి, ఒక మంత్రి మాట్లాడతారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు, బీఆర్ఎస్లో రాజకీయం చేయడానికి పంపిస్తున్నారు.